ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి ఇరవై ఆరవ తేదీన జరుగు సందర్భంగా నంద్యాల అవోపా ఆఫీస్ యందు విష్ణునంది ఆర్యవైశ్య అన్న సత్రం వారు కృష్ణానందిలో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం నిర్వహణ గురించి సమావేశం ఏర్పాటు చేసి మహాశివరాత్రి ఆహ్వాన పత్రిక విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దుద్దెల సురేష్ బాబు ప్రెసిడెంట్ కాల్వ సురేష్ బాబు సెక్రటరీ ఎం బాలసుబ్బయ్య ట్రెజరర్ పాల్గొన్నారు.
జై వాసవి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి విష్ణునంది క్షేత్రం నందు ఆర్యవైశ్య నిత్యాన్న ఆర్యవైశ్య అన్న సత్రం నిర్వహించడం జరుగుతున్నది. ఇది గురుస్థానమైనటువంటి ఐదవ నంది. ఇక్కడ విష్ణు తపస్సు చేసి నందీశ్వరుడి గురించి తపస్సు చేసినందువల్ల ఈ దే- సంస్థ ఈ దేవాలయానికి విష్ణు నందీశ్వర దేవస్థానం అని వచ్చింది. ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఆర్యవైశ్య అన్న సత్రం నిర్మాణం జరుగుతుంది. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం సందర్భంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్ని కులముల వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగినది. విశ్వనాథ స్వామిని దర్శించి మా సత్రంలో భోజనం చేసి దేవుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
నవనందులలో ఒకటైన కృష్ణనంది పుణ్యక్షేత్రం నందు గత అనేక సంవత్సరాల నుంచి ఆర్యవైశ్యులచే విశ్వనందీశ్వర ఆర్యవైశ్య అన్నసత్రం నందు అన్ని కులముల వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు శివరాత్రి సందర్భంగా అక్కడ అన్నప్రసాద అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. కావున నంద్యాల చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, భక్తులు కృష్ణనందీశ్వర స్వామి పుణ్యక్షేత్రాన్ని దర్శించి స్వామికి కృపకు పాత్రలు వాళ్ళని కోరుచూ అక్కడికి వచ్చి మా యొక్క సత్రం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.